హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి నేనైతే కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది మా తోటలో పూసినటువంటి పువ్వులు. మా తోటలో ఉన్న తెల్ల గోంగూర పువ్వులైతే ఇలా పువ్వులనైతే పూసేసినాయి. ఈ పువ్వులు తెల్ల గోంగూర పువ్వులే. ఈ పువ్వులు అన్నీ తెల్ల గోంగూర పువ్వులే. ఈ కాడలు తెల్లగా ఉంటాయి. తెల్ల గోంగూర అంటే పులుపు ఎక్కువగా ఉంటుంది ఈ గోంగూర. అదే ఎర్ర గోంగూర అయితే కాడలు ఎర్రగా ఉంటాయి. అవి మన మార్కెట్లో దొరికే గోంగూర ఎర్ర గోంగూర. తెల్ల గోంగూర దొరికినా కానీ ఇవి చాలా పొడుగ్గా వస్తాయి, మన నడుముల దాకా ఉంటాయి. అవి అయితే మొక్కల లోతు వరకే ఉండిపోతాయి. అయితే ఈ గోంగూర మా తోటలో ఎక్కువగా ఉండిపోయింది. ఎక్కడ చూసినా గోంగూరే ఉంది. ఆ మొక్కలన్నిటికీ పువ్వులు అయితే వచ్చేస్తున్నాయి. ఈ పువ్వులు రోజు పొద్దున్నే మనం తోటలోకి వెళ్తే మాత్రం ఆహ్లాదకరంగా మనకు అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మొక్కలు ఎర్ర గోంగూర మొక్కలు. ఇవి చూడండి, చాలా కొంచెం మాత్రమే ఉన్నాయి. ఇవి కూడా కాయలు వచ్చేసినాయి. ఇవి కూడా పూలు పూస్తూ ఉన్నాయి. ఈ పువ్వులు వచ్చిన తర్వాత కాయలుగా మారుతాయి. ఆ కాయలే ముదిరితే అందులో గింజలు అయితే వచ్చేస్తాయి. ఆ గింజల్ని మళ్ళీ మనం స్వీట్స్గా ఉపయోగించి మళ్ళీ మొక్కలుగా వచ్చేటట్టుగా మనం చేసుకోవచ్చు. ఈ గింజల్ని ఈ గింజలు ఏర్పడకుండా ఇప్పుడు ఈ పువ్వు కాయగా మారిన తర్వాత ఆ కాయను తీసుకొని మనం చట్నీలాగా చేసుకోవడానికి కూడా గోంగూర కాయల చట్నీ కూడా చేసుకోవడానికి ఉపయోగిస్తూ ఉంటారు. మనకు తెలిసింది ఓన్లీ గోంగూర తినడం మాత్రమే, కానీ గోంగూర కాయలు కూడా చట్నీ చేసుకోవడానికి ఉపయోగిస్తారండి. మా ఫ్రెండ్ వాళ్ళు అలాగే చేస్తూ ఉంటారంట, వాళ్ళ అత్తగారు వాళ్ళు. నాకు మా ఫ్రెండ్ చెప్పేసింది, నీ తోటలో బాగా గోంగూర కాయలు కాస్తున్నాయి కదా, నువ్వు గోంగూర కాయలతో పచ్చడి చేయవే బాగుంటుంది అని చెప్పి అన్నది. నేనైతే ఇప్పటివరకు చేయలేదు కానీ ఫ్రెండ్స్, ఇలా కూడా చేస్తారని చెప్పి నాకు అందువల్ల తెలిసిపోయింది. ఈ ఈ గోంగూర పువ్వులు ఇవి తెల్లగా ఉండి లోపల ఇలా మెరూన్ కలర్లో ఉండిపోయినాయి. ఇవి వాడిపోయిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుంటాయి. ఇంకో వాడిపోయినాయి. ఇలా పువ్వు అంతా వాడిపోయి లోపల కాయగా మారిపోతుంది, ఇంకా పువ్వు రాలిపోతుంది. ఈ గోంగూర పువ్వులు మా ఎర్ర మా తోటలో ఉన్న ఎర్ర గోంగూర పువ్వులు వచ్చేసినాయి. ఇలా తెల్ల గోంగూర పువ్వులు కూడా వచ్చేసినాయి. ఈ గోంగూర వయసు ఎక్కువైంది అన్నట్టు, మనం వాడుకోగా ఎక్కువైపోయినాయి. ఇవి చూస్తున్నారు కదా, ఇవి రాడిష్ పువ్వులు. ఇప్పుడు ఈ తోటలో.